అతడు స్థిరపడు వరకు అతనికి ఆశ్చర్యకరమైన సహాయం కలిగెను గనుక అతని కీర్తి దూరముగా వ్యాపించెను. మన జీవితంలో స్థిరత్వము అనేది చాలా ప్రాముఖ్యం. మనము స్థిరపడే వరకు, అంటే స్థిరపడిన తర్వాత మానేయడం అని కాదు, మన జీవితాల్లో మనము మన బిడ్డలు మరి స్థిరపడాలి, ఒక లెవెల్కి రావాలి అంటే మనకి దేవుని యొక్క సహాయము ఉండాలి. సో తిన యొక్క వయసు చిన్నది, అతని పరిస్థితులు అతనికి అనుకూలంగా లేకపోయినా యథార్థత, దేవునిపైన ఆధారము ఆశ్రయించడం వలన అతని జీవితంలో ఏమైంది అంటే అతనికి ఆశ్చర్యకరమైన సహాయం అతనికి కలిగినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మన జీవితాల్లో కూడా ప్రభువు పైన మనం ఆనుకొనుట చాలా ప్రాముఖ్యం. యథార్థత కలిగి ఉండాలి, దేవుణ్ణి ఆశ్రయించాలి. అప్పుడు దేవుడు మనకు ఆశ్చర్యకరమైన సహాయమును ఆయన అనుగ్రహిస్తాడు. అంటే ఆయన సహాయం కూడా ఎలా ఉంటుందంటే మనకి చాలా ఆశ్చర్యం కలుగుతూ ఉంటుంది అన్నమాట. ఇది ఎలా జరిగింది అని మనం అనుకుంటాం. అంటే ఆయన సహాయం కూడా అంతటి ఆశ్చర్యాన్ని మనకి కలుగు చేస్తూ ఉంటుంది. అందుకని ఆశ్చర్యకరమైన ఆలోచనలు కలుగు చేసేవారు, అధిక బుద్ధి కలుగు చేసేవాడు ఆయనే అని యెషయా గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. సో ఆశ్చర్యకరమైన ఆలోచనలు అనుగ్రహించి ఆశ్చర్యకరమైన సహాయాన్ని ప్రభు మనకి దయచేస్తూ ఉంటారు. కొన్ని విషయాలు మనము ఆలోచించినప్పుడు మనకు అర్థం కాదు, ఆ ప్రాబ్లం ఎలా సాల్వ్ అవుతుందో మనకు అర్థం కాదు. ఎందుకంటే మనకి అది సాల్వ్ అయ్యే మార్గాలు కూడా మనకి కనిపించవు. కానీ దేవుని ఎడల యథార్థత కలిగి ఉండి దేవుణ్ణి ఆశ్రయించినప్పుడు ప్రభు ఎలా చేస్తారు అంటే ఆశ్చర్యకరమైన ఆలోచనలు మనకు అనుగ్రహించి ఆశ్చర్యకరంగా ఆయన సహాయం చేసి అద్భుతకరంగా ఆ సమస్యను ఆయన పరిష్కరించేవారుగా ఉంటారు. ఉజ్జియా జీవితంలో తను అంత లోక జ్ఞానము లేకపోయినా యథార్థత, దేవుని ఆశ్రయించడం ఉన్నది కాబట్టి ఆశ్చర్యకరమైన సహాయమును పొందినారు. ఒకవేళ ఈ దినం మనం కూడా ఇలాగూ మరి జ్ఞానము లేక, తెలివి లేక, వివేచన లేక ప్రాబ్లమ్స్ ఎలా సాల్వ్ చేసుకోవాలో మనకు అర్థము కాక, మన పరిస్థితులు ఎలా చక్కబడతావో మనకు అర్థము కాక ఉన్న పరిస్థితుల్లో ప్రభు వైపు చూచినప్పుడు, ఆయన్ని ఆశ్రయించినప్పుడు ఆయన మన జీవితాల్లో ఆశ్చర్యకరమైన సహాయమును ఆయన అనుగ్రహించి మన జీవితాలను స్థిరపరిచేవారిగా ఉన్నారు.